Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ కృపా వార్త వాగ్దానం ద్వారా మీరందరూ దీవెన పొందుతున్నారని, ఆశీర్వాదం పొందుతున్నారని మీరు పెట్టే మెసేజెస్ బట్టి నేను చాలా ప్రభుని కృతజ్ఞతాస్తులు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ మాకు ఆదరణ కలగజేస్తుంది, ధైర్యాన్ని కలగజేస్తున్న విషయాన్ని మీరు తెలియపరిచినందుకు నేను ఎంతో దేవుని కృతజ్ఞతాస్తులు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా ఈ పరిచర్యని ముందుకు సాగిస్తున్నందుకు ఆయనకి ఎంతో స్తుతులు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం కదా, Sunday is the day of the Lord. ఆదివారం మనందరం కూడా దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో కూర్చోవలసిన సమయము. క్రీస్తు ప్రభు పునరుత్థానుడై తిరిగి లేచిన రోజు కూడా ఆదివారం. We celebrate Easter on the day. శిష్యులందరూ కూడా మేడగదిలో ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ఆత్మను కుమ్మరించింది కూడా ఆదివారమే. సండే ఒక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆదివారం మనందరం కూడా దేవుని సన్నిధిలో గడపడం, ఆయన సన్నిధికి రావడం మనకి ఆశీర్వాదకరం, మనకి దీవెన. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం చూడండి. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. జీవ మార్గము నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనకి సంపూర్ణమైన సంతోషం ఉందండి. Fullness of joy. In English it is written like this, in your presence there is fullness of joy. ఆయన సన్నిధిలో మనకి సంపూర్ణమైన సంతోషం ఉందని. లోకంలో నిజమైన సంతోషం కానీ నిజమైన సమాధానం లేదు. దేవుని దగ్గరే మనకి నిజమైన సంతోషం, నిజమైన సమాధానం అది సంపూర్ణంగా లభిస్తుందని. లోకంలో సంతోషించినట్టు కనబడచ్చేమో కానీ అయితే తృప్తి లేని సంతోషం, ఇంకా ఇంకా కావాలనుకోవడం. ఒక పాపం చేసేవారు కానీ, ఒక వ్యసనానికి లోనైపోయేవారు కానీ ఇంకా ఇంకా కావాలనుకుంటారు. అయితే దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో మనం సమయం గడిపినప్పుడు మనం తృప్తి కలిగి ఉంటాం అనమాట. దేవుని సన్నిధిలో సమయం గడిపాను ఎంత బాగుందని. ఎందుకంటే దేవుడు మనకి తృప్తి కలిగిన సంపూర్ణమైన సంతోషం మనకి ఇస్తాడని. దేవుడు ఏమి ఇచ్చినా అది సంపూర్ణంగా ఇస్తాడని బైబిల్లో రాయబడింది. ఆయన కార్యములు సంపూర్ణమైనవని, ఆయన ఇచ్చే సమాధానం సంపూర్ణమైంది, ఆయన ఇచ్చిన రక్షణ సంపూర్ణమైంది. ఆయన సన్నిధిలో మనం గడిపినప్పుడు ఆయన ఇచ్చే ఆనందం కూడా, సంతోషం కూడా సంపూర్ణమైందని. హల్లెలూయా. దేవుడు డాక్టర్స్ కూడా చెప్తా ఉంటారు కదా, సంతోషంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడని, అవును కదా? అందుకే కొంతమంది లాఫింగ్ క్లబ్స్కి వెళ్తూ ఉంటారు. లాఫింగ్ క్లబ్స్కి వెళ్ళి నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వారి ఆరోగ్యం బాగుండాలని. అయితే మనిషి లోకంలో చాలా చోట్ల ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు, కానీ నిజమైన సంతోషం, సంపూర్ణమైన సంతోషం దేవుని ముందులోనే ఉందని కీర్తనకారుడు ఒకనొక చోట ఇలా రాస్తూ ఉంటారు, నాకు ఆనంద సంతోషంలో కలగజేయు దేవుని సన్నిధికి నేను చేరుకుంటాను. అంటే దేవుని దగ్గరికి వస్తే, దేవుని సన్నిధికి వస్తే ఆయన మనకి సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తారని. బైబిల్లో ఏ భక్తులైనా చూడండి, దుఃఖంతో వేదంతో దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని కుమ్మరించినప్పుడు దేవుడు వారికి ఆనందాన్ని దయచేశాడని. హన్నాగారి జీవితంలో చూడండి, గర్భఫలం లేదు, సంతానం లేదు. ఆ సమయంలో భర్త ఆదరిద్దామని చూశాడు, కానీ ఆమెకి భర్త ఇచ్చే మాటలు అంత ఆదరణ అనిపించలేదు. She came to the presence of God. దేవుని సన్నిధికి వచ్చింది, హృదయాన్ని కుమ్మరించింది ఆమె. దేవుని దగ్గర తమ సంగతి అంతా వివరించింది ఆమె. దేవుడు ఆమె సంతోషంతో ఆనందంతో నింపాడని తర్వాత వెంటనే కీర్తన పాడుతుంది కదా. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో చూడండి, ఆ దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసి వారిని దేవుడు సంతోషంతో నింపాడని. తర్వాత బైబిల్లో హిజ్కియా గారు కానీ యెహోషాపాతు గారి వారి కష్టంలో కానీ శ్రమల్లో ఇబ్బందుల్లో దేవుని సన్నిధికి వచ్చి వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి విజయాన్ని ఇచ్చి ఆ సహాయం చేసి దేవుడు వారికి సంతోషాన్ని కలగజేశారు. ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో మనకి సంపూర్ణమైన సంతోషం ఉందని. హల్లెలూయా. మోషే గారికి దేవుని సన్నిధి విలువ చాలా బాగా తెలుసు. అందుకే మోషే గారు అంటారు కదా, ప్రభువా నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే మమ్మల్ని ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వెళ్ళవద్దని. Not even one step. ఎందుకు? ఎందుకంటే ప్రభువా నీ సన్నిధి మాకు తోడుగా వచ్చినప్పుడు మేము పోషించబడ్డాం, ఏ కొదవ మాకు రాలేదు. నీ సన్నిధి మాకు తోడుగా ఉన్నప్పుడు మాకు విజయం వచ్చింది, ఎప్పుడు అపజయం రాలేదు. నీ సన్నిధి మాకు తోడై ఉన్నప్పుడు మీరు మాకు కాపుదలు కాశారు, ఏ కీడు మా దగ్గరికి రాలేదు. అలాంటి మీ సన్నిధి లేకుండా ఒక్కడుగు కూడా మమ్మల్ని ముందుకు వెళ్ళనివద్దని. దేవుని సన్నిధి చాలా విలువైంది. బైబిల్లో ఒక మాట రాయబడింది, నా సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని మీకు ఇస్తానని. భాగ్యము అంటే అర్థం ఏంటి? సంపాదించుకోవడం, అవునా కదా, సంపద. అయితే దేవుడు అన్ని భాగ్యాల కన్నా గొప్ప భాగ్యం అంటే ఏంటంట? దేవుని సన్నిధిలో ఉండడం. ఒక ఆస్తిపాస్తుల కన్నా, డబ్బు కన్నా, చదువు కన్నా, అన్నిటికన్నా గొప్పది. ఫార్ మోర్ ప్రీషియస్ థింగ్ ఏంటంటే ఆయన సన్నిధిలో కూర్చోవడం. హల్లెలూయా. కొంతమంది క్వశ్చన్ చేస్తారు, దేవుని సన్నిధికి ఎందుకు రావాలండి, దేవుని సన్నిధి ఎందుకు కూర్చోవాలండి అంటారు. కానీ కీర్తన గ్రంథంలోని 100వ అధ్యాయం ఎప్పుడైనా చదవండి, అక్కడ రాయబడింది, దేవుడు మన జీవితంలో చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మనల్ని కాపాడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మనకి చేసిన సహాయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనే మనల్ని పుట్టించాడు కాబట్టి, ఆయనే మన కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి, మన పాప శాప భారాన్ని ఆయన శిలువ మీద భరించాడు కాబట్టి, మన స్థానాన్ని ప్రభువు తీసుకున్నారు కాబట్టి, కృతజ్ఞతాపూర్వకంగా విత్ గ్రాటిట్యూడ్ ఆయన సన్నిధికి మనం చేరుకున్నప్పుడు ఆనందాన్ని, సంతోషాన్ని దేవుడు కలగజేస్తాడు. ఆయన కుడి చేతిలో నిత్య సుఖము కలవని. హల్లెలూయా. సుఖవంతమైన జీవితాన్ని, నెమ్మది కలిగిన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడని. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసిద్దాం, దేవుని మందిరానికి వెళ్దాం. ఆయన సన్నిధిలో ఉన్న సంతోషం చేత దేవుడు మీ కన్నీటిని తుడిచి సంతోషంతో మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభా యేసయ్య, సర్వశక్తిమంతుడా, జీవం గల యేసయ్య ప్రభా, ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య. మీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉందయ్యా ప్రభా. మీ మందిరంలో ప్రభా మాకు సంపూర్ణమైన ఆదరణ దొరుకుతుందయ్యా. మీ మందిరంలో ప్రభా యేసయ్య మీ వెలుగు మా మీద ప్రకాశించబడుతుందయ్యా ప్రభా. మీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశిస్తున్నందుకు దేవా మీకు వందనాలు యేసయ్య ప్రభా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి ప్రభా.
ఎవరైతే తండ్రి ఏ కష్టాల్లో అయితే, ఏ శ్రమల్లో అయితే ఉన్నారో ప్రభువా, ప్రభువా మిమ్మల్ని ఆశ్రయిస్తున్నారో ప్రభువా, మిమ్మల్ని ఆశ్రయించిన వారు సిగ్గునొందరని వాగ్దానం చేసిన రీతిగా ప్రభువా, హన్నా గారి కన్నీటిని తుడిచిన రీతిగా ప్రభువా, ఆమె కొదవను తీర్చినట్టు రీతిగా ప్రభువా, ప్రభువా హిజ్కియా గారికి సహాయం చేసిన రీతిగా ప్రభువా, యెహోషాపాతు గారికి విజయం ఇచ్చిన రీతిగా ప్రభువా, ఆ ప్రభువా అనేక మంది కష్టాలు కన్నీటిని తుడిచిపెట్టి ప్రభువా సంతోషాన్ని వారి జీవితంలో ఇచ్చిన రీతిగా ప్రభువా, ఈ రోజు కూడా ప్రభువా ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారి జీవితంలో, మీ మాటకు లోబడుతున్న వారి జీవితంలో ప్రభువా సంపూర్ణమైన సంతోషం కలగచేయండి అయ్యా. మీ దుఃఖ దినం సమాప్తమైపోయిన వాగ్దానం చేసిన రీతిగా ప్రభువా దుఃఖాన్ని తీసివేసి ఆనందాన్ని వారి జీవితంలో దయచేయమని ప్రభువా, కృపతో నింపమని ప్రభువా, యేసయ్య గొప్ప ఆదరణ వాళ్ళకి దయచేయమని, శాంతి సమాధానం వాళ్ళని నింపమని, ఆరోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, అప్పుల బాధలతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువా, మీ మార్గంలో నడిపించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.